బుజ్జమ్మ చూడు ఇటు. అలా చూడు, చేతులు పట్టుకొని అలా చూడు.
Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. And ఈరోజు ఒక బ్యూటిఫుల్ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చేసా. యాక్చువల్లీ వీడియోని చూస్తే మనసుకి హాయిగా ప్రశాంతంగా అనిపించింది. ఎస్, పావురాల దగ్గరికి అయితే వచ్చాము. యాక్చువల్లీ లాస్ట్ వీక్ సండే రోజు మేము జూ పార్క్కి వెళ్ళామని తెలుసు కదా. సో పార్క్ నుంచి వచ్చాక అన్నయ్య వాళ్ళతో ఇట్లా జూ పార్క్ గురించి మాట్లాడుతూ పక్షుల దగ్గర చిట్టితల్లి భలే ఎంజాయ్ చేసింది, అసలు వాటి దగ్గర నుంచి రానని చెప్పి ఏడుస్తూ ఉంది అని చెప్పి అనంగానే, సరే బాబుగాడు కూడా ఉన్నాడు కాబట్టి మీ అందరికీ ఒక సర్ప్రైజింగ్ ప్లేస్కి తీసుకెళ్తాను పదండి అని చెప్పేసి ఇక్కడికైతే తీసుకొచ్చాడు. నిజంగా వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. ప్లేస్ అయితే చాలా బాగుంది. ఈ పావురాల్ని చూస్తూ ఈ సౌండ్స్ వింటుంటే హాయిగా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. అండ్ ఇది మనకి హైదరాబాద్లో చార్మినార్కి దగ్గరలోనే ఉంది. కొన్ని లక్షల్లో ఉన్నాయి pavuralu అయితే. సో చాలామంది జనాభా వస్తూ వెళ్తూనే ఉన్నారు, వీటికి ఆహారం పెడుతూనే ఉన్నారు. అండ్ వీటి కోసం ఈ పక్కనే షాపులు కూడా ఉన్నాయి, పప్పు దినుసులు రకరకాలు ఉన్నాయి. సో మనం 20 రూపీస్, 50 రూపీస్, 100, 500, 1000 ఎంత రేట్లో కావాలంటే అంత రేట్లో మనం పప్పు దినుసులు కొనేసుకొని వీటికి ఆహారంగా పెట్టచ్చు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, చిట్టుతల్లి బాబు కూడా భలే ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ వాళ్ళతో పాటు మేము కూడా చిన్న పిల్లలు అయిపోయి ఒక 2 అవర్స్ పాటు ఎంజాయ్ చేసినాం అనమాట.
బుజ్జమ్మ చూడు ఇటు.
అండ్ కొంతమంది అంటూ ఉంటారు pavuralu ఇంటి పైన ఉంటే మంచిది అని, అండ్ కొంతమంది మంచిది కాదు అంటూ ఉంటారు. బట్ నాకు తెలిసి pavuralu ఇంట్లో తిరుగుతూ ఉంటే మంచిది అంట. యాక్చువల్లీ పావురాలకి ఆహారం గింజలు పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది అంటారు. ఈ విషయం మీకు తెలిస్తే నిజమా కాదా అనేది కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేసేయండి. అండ్ pavuralu ఉంటే చాలా మంచిదేనండి, మనసుకి హాయిగా ప్రశాంతంగా అనిపించింది.
తిన్నగా ఈ చివరి నుంచి ఆ చివరికి, ఆ చివరి నుంచి ఈ చివరికి తిరిగేస్తున్నారు.
కాకపోతే ఏంటంటే ఇది చేసే కొంచెం రచ్చ వల్ల ఏంటంటే ఆ స్మెల్కి ఉండలేము, అండ్ that లంగ్స్కి కొంచెం ఇన్ఫెక్ట్ అవుతుంది అంటారు.
వచ్చేస్తారు మళ్ళీ అటు నుంచి ఇటు వచ్చేస్తారు చూడు.
సో చూసుకొని పెంచుకోవాలన్నమాట.
అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిరిగేస్తుంది ఇది.
ఈ pavuralu కూడా అన్ని ప్లేసెస్లో ఉండవండి, పర్టికులర్గా కొన్ని ప్లేసెస్లోనే ఉంటాయి.
అటు చూడు
వాటికి ఎక్కడైతే ఉండటానికి సౌకర్యంగా ఉంటుందో అలాగే ఫుడ్ మంచిగా దొరుకుతుందో అక్కడ మాత్రమే ఉంటాయి.
చిట్టల్లి రా రా రా.
మనకు అన్ని దగ్గరలో కనిపించవు. పర్టికులర్గా గోపురాల దగ్గర, గుడుల దగ్గర, చర్చిలు, మసీదులు అట్లా పర్టికులర్ ప్లేసెస్లోనే కనిపిస్తాయి. అండ్ చూసినప్పుడు చాలా చాలా అందంగా హ్యాపీగా అనిపించిద్ది కదా. సో మేమైతే నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేసినాం. సో మీరు కూడా ఎంజాయ్ చేయాలనే థాట్తో వీడియో అనేది పెడుతున్నా. So let's see and enjoy.
అంచు వాళ్ళు పడేస్తున్నారు మొత్తం. రెడీ ఇదిగో ఇదిగో.
ఏసే ఏసే చింతలు ఏసే ఎల్లు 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 ఏసే ఏసే. అక్షంతలు వేస్తాను రోలు. అలా చూడు, చేతులు పట్టుకొని అలా చూడు. పట్టుకో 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 పట్టుకో, అటు అటు. పద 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 పద.
ఆన్ చేసావా?